Hello friends, welcome to Sainika jobs Adda. Sanjay Reddy, retired air force. Friends, మనకు అగ్నివీర్ ర్యాలీకి సంబంధించి ఎగ్జామినేషన్ ఏప్రిల్ ఇరవై రెండు, అంటే ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల కంటే ఎక్కువ టైం లేదండి, రైట్? సో ఇరవై ఐదు రోజుల్లో మనం ఖచ్చితంగా ఏది ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మనం పాస్ అవుతాం, రైట్? ఎలాంటి బిట్స్ ప్రిపేర్ అయితే మనం డైరెక్ట్గా అక్కడ మార్క్స్ స్కోర్ గెయిన్ చేసుకోగలం. All the way you don't have to time అండి. మరి ప్రతిదీ ఇంత పెద్ద మామూలుగా ఏదైనా బుక్కులు తీసుకొని చదవాలనుకున్నా కూడా ప్రస్తుతానికి ఇప్పుడు ఈ ఉన్న టైంలో ఇరవై ఐదు రోజుల్లో మనకున్న లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్లో ప్రతిదీ బుక్ తీసుకొని సబ్జెక్ట్ వైజ్ ఏదైనా చదువుతామంటే ఇప్పటి నుంచి చెప్తున్నా, రైట్? సో మీకు అంతగా ఎక్కువగా టైం ఉండదు. బట్ ఇక్కడ మనం ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది మార్చుకోవాల్సి వస్తుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే set of limited limited material select చేసుకొని వాటిని కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు అక్కడ ఎగ్జామ్లో పాస్ కావడం కాదు, మెరిట్ రావడం జరుగుతుంది అనమాట, రైట్? సో పాస్ కావడమే కాదు, మెరిట్ రావడం జరుగుతుంది. ఈ ఇరవై ఐదు రోజుల్లో మనం చేయాల్సిన పని ఏంటి, ఎలాంటి బిట్స్ చదవాలి, ఎలాంటి టెస్ట్ సిరీస్లు అటెంప్ట్ చేయాలి అనే విషయం మీద నేను ఇంకో ఈ వీడియో చేయబోతున్నాను అండి. దయచేసి దయచేసి ఎవరైతే అగ్నివీర్ ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసి స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు వీడియో చూడండి అండ్ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను అనమాట, రైట్? సో ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే అగ్నివీర్ ర్యాలీకి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరూ చాలామందికి ఎక్కడో ఒక చోట certain kind of negative impression అనేది ఉందన్నమాట, రైట్? సో ఆ లేజినెస్ అనేది ఏముందిలే ఒక నాలుగు సంవత్సరాలు ఇది కదా అది కదా ఇది అనేసి ఆల్రెడీ ఒక one kind of negative impression అనేది ఉంది. బట్ ఇక్కడ కొన్ని కొన్ని పాలసీస్ రావడం అయితే జరుగుతుందండి. లైక్ డే బిఫోర్ ఎస్టర్డే కావచ్చు, లేదంటే ఎస్టర్డే కావచ్చు, రాజ్నాథ్ సింగ్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందనమాట. అగ్నివీర్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి సోల్జర్స్కి స్కిల్ డెవలప్మెంట్ మీద ఏదైనా ట్రైనింగ్ ఇస్తాము, సో that వాళ్ళు బయటికి పోయినా కూడా వాళ్ళకు ఏదైనా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. Already central government group C D categories కింద మనకు టెన్ పర్సెంట్ వరకు రిజర్వేషన్ ఇస్తామని కొన్ని కొన్ని గవర్నమెంట్ ఏజెన్సీస్ ఆల్రెడీ మనకు ప్రపోజ్ చేయడం జరిగింది. చూడండి, అక్కడ నుంచి బయటకు వచ్చినా కూడా వేరే ఏదో ఒక మీకున్న ఈ టెన్ పర్సెంట్ రిజర్వేషన్లో ఎక్కడో చోట అయితే గవర్నమెంట్ జాబే కొట్టుకుంటారండి. అది మనం గమనించాలి. అంత సీరియస్గా తీసుకోవాల్సిందే ఖచ్చితంగా, అంటే సిల్లీగా తీసిపడేయాల్సిన అవసరం లేదా, మాకేమొస్తుంది అట్లా కాదులే. బట్ ఇక్కడ అగ్నివీర్ ర్యాలీకి సంబంధించి అగ్నివీర్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరూ ఆ నెగటివ్నెస్ అనేది పక్కన పెట్టేసి ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి, రైట్? సో మనం ఇక్కడ ఏంటంటే రేపటి రోజుల్లో ఏదైనా పాలసీ మారి ఇంకేదైనా ఇంకేదైనా జరిగే పాజిటివ్గా ఏదైనా వచ్చిందంటే అప్పుడు మీరు జాబ్ కొట్టుకోవడం చాలా చాలా కష్టమవుతుంది. Hundred and ten percent positive న్యూసే వస్తాయండి అగ్నివీర్కి సంబంధించి రానున్న రోజుల్లో. దయచేసి దయచేసి ఉన్న అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. అప్లై చేసుకున్నారు, రైట్? అప్లై చేసుకున్నారు, ఇంకా ఊరికే లేజీగా ఉండి మెరిట్లో మార్క్స్ పోగొట్టుకునే ఛాన్స్ అయితే ఇవ్వకండి. ఖచ్చితంగా మంచిగా ప్రిపేర్ అవ్వండి, మంచిగా జాబ్ వస్తుందండి. ఇప్పటి నుంచి ఎలా ప్రిపేర్ అవ్వాలనేది ఈ వీడియోలో నేను చెప్తాను, right? Set of minimum level మెటీరియల్తో maximum marks ఏ విధంగా తెచ్చుకోవాలనే కాన్సెప్టే ఈ వీడియో అనమాట. ఓకే, ఎక్కువ లేట్ చేయకుండా చూద్దామండి.
అండ్ మోరోవర్ చూడండి, ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ స్ట్రాటజీని ఫాలో అయ్యారంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి మార్క్సే వస్తాయి, గమనించాలి, రైట్. సో మోరోవర్ మనకు కోర్సు కూడా అదే విధంగా డిజైన్ చేయడం జరిగింది. జస్ట్ నైంటీ నైన్ రూపీస్లో ఇప్పుడు మీకు టెస్ట్ సిరీస్లతో పాటు పీడిఎఫ్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నాం, రైట్. నైంటీ నైన్ రూపీస్లోనే టెస్ట్ సిరీస్లు, మంచి టెస్ట్ సిరీస్తో పాటు పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. దయచేసి ఒకసారి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీ యొక్క టెస్ట్ సిరీస్లు కూడా మీరు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను అనమాట. నేను ఇప్పుడు చెప్పబోయే కాన్సెప్ట్లో ఉన్న ప్రతిదీ మెటీరియల్ కూడా మీకు ఈ టెస్ట్ సిరీస్ల ద్వారా కానీ, లేదంటే ఈ యొక్క కోర్సులో కానీ, లేదంటే just three double nine rupees కోర్సులో కానీ అవైలబుల్ కూడా ఉన్నాయన్నమాట. జస్ట్ చెప్పి వదిలేయడం కాదు, మీకు అక్కడ ఆ పర్టికులర్ ప్లేస్లో అవైలబుల్ కూడా కనిపిస్తున్నాం అనమాట. సార్ ఫ్రీగా ఇవ్వచ్చు కదా అంటే మీకున్న ఒక రూపీ కోర్సులు మాత్రం కూడా మీకు టెక్నికల్ కావచ్చు, నర్సింగ్ అసిస్టెంట్ కావచ్చు, అగ్నివీర్ జీడీకి సంబంధించిన కావచ్చు, చాలా చాలా మెటీరియల్స్ కూడా నేను అక్కడ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అందుకే ప్రతి ఒక్కరు గమనించవలసింది ఏంటంటే సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి మీరు ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను అనమాట. ఓకే గైస్, సో చూద్దామండి. జస్ట్ మనకు ప్రస్తుతానికి ఉన్న ఈ ఇరవై ఐదు రోజులు, జస్ట్ ట్వంటీ ఫైవ్ డేస్లో మనం ఏం చేయగలం, మనకున్న సెట్ ఆఫ్ నాలెడ్జ్తో మనం ఏం చేయగలం అనేది ఇక్కడ మెయిన్ క్వశ్చన్ అనమాట, రైట్. చూడండి, ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా, ఆలస్యం చేయకుండా టెస్ట్ సిరీస్లు ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మీరు మీరు ఏది కంఫర్టబుల్గా ఫీల్ అయితే టెస్ట్ సిరీస్లు అనేది అటెంప్ట్ చేయడం స్టార్ట్ చేసేయండి, రైట్. టెస్ట్ సిరీస్లో మీకు వచ్చిన ప్రతి క్వశ్చన్ మీరు అబ్జర్వ్ చేయాలి. దానికి సంబంధించిన ఏమైనా ఆన్సర్ కింద ఎక్స్ప్లెనేషన్ ఉంటే ఎక్స్ప్లెనేషన్ చదవండి. మీరు అటెంప్ట్ చేసి మీ యొక్క మీ యొక్క నాలెడ్జ్ అనాలిసిస్ చేసుకోండి. నాలెడ్జ్ అనాలిసిస్ అసలు మీకు పాస్ అవుతున్నారా, ఫెయిల్ అవుతున్నారా, అసలు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది ఒకసారి కేటగరైజ్ చేసుకోండి బాయ్స్. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సిందే. యావరేజ్గా యావరేజ్గా చెప్తున్నాను చూడండి, ఒక యాభై మార్కుల వరకు ఏదైనా మీరు అటెంప్ట్ చేసే టెస్ట్ సిరీస్లో వస్తున్నాయంటే that is enough అండి నేను చెప్తున్నాను. అంటే భయపడాల్సిన అవసరం లేదు, అట్లనే ఏం ప్రిపేర్ కావద్దని కాదు. యావరేజ్గా ఒక fifty marks, fifty five, sixty అలా రాగలుగుతున్నాయంటే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టే అని నేను గమనిస్తాను అనమాట, రైట్. నేను భావిస్తాను, రైట్. టెస్ట్ సిరీస్లు అప్డేటెడ్గా టెస్ట్ సిరీస్లు చూసుకోండి, రైట్. టెస్ట్ సిరీస్లు మీరు ఖచ్చితంగా అటెంప్ట్ చేయాలండి. మన కోర్సులో కూడా మీకు టెస్ట్ సిరీస్లు దాదాపుగా నూట యాభై వరకు ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఇంకా ఒక ఒక యాభై టెస్ట్ సిరీస్లు సబ్జెక్ట్ వైజ్ కావచ్చు, ఫుల్ టెస్టులు కావచ్చు, అప్డేటెడ్గా మీకు అప్డేట్ చేసి మీకు మన కోర్సులో ఏదైతే నైంటీ నైన్ రూపీస్లోనే ఈ కోర్సులో అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, గమనించాల్సిన విషయం, రైట్. సో టెస్ట్ సిరీస్ల విషయం పక్కన పెడితే, టెస్ట్ సిరీస్ ఎలాగో చదువుకోవాలంటే టెస్ట్ సిరీస్లో మ్యాక్సిమం మ్యాక్సిమం ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో అన్నీ మనకు అగ్నివీర్ అంటే లాస్ట్ ప్రీవియస్ ఆర్మీ ఎగ్జామ్స్లో కవర్ అయిన క్వశ్చన్స్ మ్యాక్సిమం కవర్ చేసి అక్కడ పెట్టడం జరిగింది, రైట్. సో మనకు ఒక ట్రెండ్ ఏంటంటే ప్రీవియస్ క్వశ్చన్స్ నుంచి మ్యాక్సిమం క్వశ్చన్స్ వచ్చే అవకాశం చాలా ఉంది కాబట్టి టెస్ట్ సిరీస్లు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట, రైట్. సో అది మనం గమనించాలి. రెండో విషయం చూస్తే మనకు last time, just last time, ఇంతకుముందు ఎప్పుడు కరెంట్ అఫైర్స్ గురించి అడగల, లాస్ట్ టైమే అడిగాడు అనమాట. ఈ ఇంకా దాని తర్వాత నుంచి ఏవైతే జరుగుతున్నాయో వాటన్నింటిలో కరెంట్ అఫైర్స్ గురించి అడుగుతున్నాను. సార్ మరి కరెంట్ అఫైర్స్ అంటే చాలా వ్యాస్ట్ కదా, ఎలా చదవాలి, ఏం చదవాలి అనేది కూడా మెయిన్ ఇంపార్టెంట్ కదా. నథింగ్ ఎల్స్ అండి, సింపుల్గా మనకు అపాయింట్మెంట్స్ అనే ఒక కాన్సెప్ట్ ఉంది, రైట్. మీ కోర్సులోనే ఇచ్చారు, అలానే కాదు. అపాయింట్మెంట్స్ అంటే who is who అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది, రైట్.
ఇది సింపుల్గా అంటే ఇలాంటి క్వశ్చన్స్ గ్యారంటీగా పడతాయండి. రెండు క్వశ్చన్స్ కరెంట్ అఫైర్స్ నుంచి వస్తాయి, అందుకే నేను చెప్తున్నా. ఆ వచ్చే క్వశ్చన్స్ కూడా ఎక్కడి నుంచి వస్తాయని కూడా నేను చెప్తున్నా. ఆ పర్టికులర్ పాయింట్ మీరు చదువుకున్నారంటే చాలండి, లిమిటెడే కదా. జస్ట్ ఈ ఈ యొక్క కాన్సెప్ట్ మీద చదువుకోండి, రెండు క్వశ్చన్స్ మీకు గ్యారంటీ. ఈ యొక్క కాన్సెప్ట్లో కూడా ఏం చదువుకోవాలి సార్? లాస్ట్ టైం వచ్చేసి స్టేట్ గవర్నమెంట్ సీఎంలు అడిగాడు, స్టేట్ గవర్నమెంట్ క్యాపిటల్స్ అడిగాడు, క్యాపిటల్స్ అడిగాడు, రైట్. సో ఆ తర్వాత జడ్జెస్ అడిగాడు, జడ్జెస్ అడిగాడు. ఆ తర్వాత వచ్చేసి గవర్నర్స్ అడిగాడు, గవర్నర్స్ అడిగాడు, రైట్. దాని తర్వాత వచ్చేసి మనకు ఇంకొకటి టెంపుల్స్, టెంపుల్స్ ఎలాగో అడిగాడు, టెంపుల్స్ ఎలాగో మనం ఆల్రెడీ కవర్ చేస్తున్నాం, రైట్. సో ఈ టెంపుల్స్కి సంబంధించిన తర్వాత వచ్చి అవార్డ్స్ అడిగాడు. అవార్డ్స్ ఇంపార్టెంట్ అవార్డ్స్, ఇంకేం గొప్పగా ఏం లేదు సార్. ఇవేనండి, వీటిల్లో మీకు రెండు మార్కులు గ్యారంటీగా వస్తాయి జనరల్ నాలెడ్జ్లో మాత్రం, రైట్. పదహైదు క్వశ్చన్లో రెండు క్వశ్చన్స్ ఇక్కడ నుంచి మీకు పడతాయి, గ్యారంటీగా పడతాయి. సో ఇవి మీరు నేర్చుకోవాలండి, ఇవి మీరు నేర్చుకోవాలి. మన కోర్సులో ప్రతిదీ వీటిని ఫిల్టర్ చేసి ఎక్కేయడం జరిగిందనమాట, గమనించాల్సిన విషయం. సరే, మరి నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గురించి జస్ట్ ఇవి చదివితే చాలండి, అంతకంటే ఎక్కువ చదివినా చేసినా కూడా ఏం చూస్తాయి ఏం రావు అనేది కన్ఫ్యూజన్ తప్ప ఇంకేం ఉండదు, రైట్. సో ఇవి చదవండి చాలు, రైట్. నెక్స్ట్ చూస్తే జనరల్ సైన్స్ బిట్స్. సరే, ఇప్పటి వరకు మనం ఏం చదివాము అనేది పక్కన పెడితే ఇప్పుడు కొత్త కొత్తగా చదువుతున్న వాళ్ళు, రైట్, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు రైట్, ఇప్పటి నుంచి మీరు చేయాల్సిన అతి ముఖ్యమైన ఏంటంటే ప్రీవియస్గా వచ్చిన జనరల్ సైన్స్ బిట్స్, ప్రీవియస్గా రైట్, ప్రీవియస్గా వచ్చిన బిట్స్ ఏమన్నా ఉంటే కలెక్ట్ చేసుకోండి. ప్రీవియస్గా వచ్చిన ఏమైనా బిట్స్ ఉంటే కలెక్ట్ చేయండి, రైట్. సో ఎన్నైనా కావచ్చు, రైట్. కలెక్ట్ చేసి వాటిని బాగా అంటే బాగా చదవడం స్టార్ట్ చేయండి, రైట్. బట్టి కొడతారో, చాలా మందికి బట్టి కొట్టే అలవాటే ఉంది, అర్థం, ఎందుకంటే ఇప్పుడు అర్థం చేసుకునేంత అంత అంత ఈజీ లెవెల్లో కూడా కాదు, బట్టి కొట్టేసుకున్నా పర్వాలేదు. కానీ ఆ previous questions general science bits అనేది మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు కలెక్ట్ చేసుకోవాలి, మీరు హండ్రెడ్ పర్సెంట్ చదవాలా, రైట్. సో మేమైతే మా కోర్సులో అయితే హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఇవ్వడం జరిగింది మన కోర్సులో. ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా మీకు ఆరు వందల నాలుగు ప్రీవియస్ క్వశ్చన్స్ డైరెక్ట్గా అన్నింట్లో అన్ని ఎగ్జామ్స్లో వచ్చిన ప్రీవియస్ క్వశ్చన్స్ జస్ట్ కలెక్ట్ చేసి మీకు చాప్టర్ వైజ్ మీకు అక్కడ ఇవ్వడం జరిగిందండి, రైట్. సో ప్రీవియస్ క్వశ్చన్స్ ఖచ్చితంగా very very important general science. వీటిల్లోనే నేను చెప్తున్నది ఏంటంటే ఏడు నుంచి పది మార్కులు మినిమం, పది క్వశ్చన్స్ మినిమం ఇక్కడ ఈ క్వశ్చన్స్ నుంచే వస్తాయి వస్తాయండి. అంటే ఈ యొక్క ప్రమోషన్స్ గురించి కాదు నేను చెప్తున్నది. థింగ్ ఏంటంటే రైట్, కలెక్షన్ ఆఫ్ క్వశ్చన్స్ మన దగ్గర ఇక్కడ ఉన్నాయి ఈ పర్టికులర్ కోర్సెస్లో అని చెప్తున్నాను. అండ్ మోరల్ ఇవి చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నాను అనమాట, అంతే, రైట్. సో చాలా చాలా హార్డ్ వర్క్ చేసి చాలా ఎఫర్ట్స్ పెట్టి ఈ క్వశ్చన్స్ అన్ని కలెక్ట్ చేయడం జరిగింది. బట్ అవి ఇంపార్టెంట్ కాబట్టి నేను మీకు అవి చెప్తున్నాను. ఇవన్నీ తీసుకోవాలా, మాకు అవసరం లేదు, మా దగ్గర ఉన్నాయంటే చాలా మంచిదండి, మీరు ప్రశాంతంగా అవైనా ప్రిపేర్ అవ్వచ్చు, వాటిల్లోంచే వస్తాయండి, అది మనం గమనించాలా, రైట్. సరే, మరి ఎవరికైతే లేవో వాళ్ళకు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, అవి మాత్రం నేను చెప్పగలను. సరే, నెక్స్ట్ చూద్దాం.
పదహైదు క్వశ్చన్స్ వస్తాయండి ఇందులో. అన్ని మ్యాక్సిమం మ్యాక్సిమం మీకు ప్రీవియస్ క్వశ్చన్స్ దిగుతాయండి. రెండు లేదా మూడు అనేది పక్క నుంచి రావడం జరుగుతుంది, గమనించాలా, రైట్. సో ఇక్కడ సేమ్ జనరల్ నాలెడ్జ్కి సంబంధించి ఏ విధంగా అవుతుందో, జనరల్ జనరల్ సైన్స్కి ఏ విధంగా ఉందో, జనరల్ నాలెడ్జ్కి సంబంధించి కూడా అదే విధంగా ఉంది. బట్ ఇక్కడ జనరల్ నాలెడ్జ్కి సంబంధించి కంపేర్ చేసుకుంటే కొంచెం టఫ్ డెప్త్గా అడుగుతున్నాడు అండి. బట్ నో ప్రాబ్లం, ఇక్కడ పది నుంచి పన్నెండు వరకు ఈజీగానే అడుగుతాడు క్వశ్చన్స్, మనం గుర్తించాలి. ఈ పది నుంచి పన్నెండు మనం ప్రీవియస్గా వచ్చిన క్వశ్చన్స్ నుంచి వస్తాయండి. మిగిలిన మిగిలిన నాలుగు ఐదు ఎక్కడి నుంచి అయితే వస్తాయో అవి ఈ నాలుగు ఐదు కరెంట్ అఫైర్స్కి సంబంధించి క్వశ్చన్స్ వస్తాయి. లేదు లాస్ట్ ఇయర్ ఏదైతే లాస్ట్ ఇయర్ క్వశ్చన్స్ ఉన్నాయండి, లాస్ట్ ఇయర్ క్వశ్చన్స్ మనకు దాదాపుగా ఒక నాలుగు వందలు ఐదు వందలు కలెక్ట్ చేయడం అయితే జరిగింది. ఆ డాటా ప్రాసెస్ చేసి మళ్ళీ మన యాప్లో ఎక్కేయడం అయితే జరుగుతుందండి, రైట్. యాప్లో ఎక్కేయడం అయితే జరుగుతుంది. వంద రూపాయల కోర్సులో నైంటీ నైన్ రూపీస్ కోర్సులో కూడా ఎక్కేయడం జరుగుతుంది. Four three ninety nine rupees కోర్సులో కూడా ఎక్కేయడం జరుగుతుంది అనమాట. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. లాస్ట్ ఇయర్లో మనకు వచ్చిన క్వశ్చన్స్, లాస్ట్ ఇయర్లో మనకు వచ్చిన క్వశ్చన్స్ చాలా ఇంపార్టెంట్. షార్ట్గా చెప్తున్నా అనమాట, ఏమేమి చదివితే చాలు అని చెప్తున్నా అనమాట, రైట్. ఎక్కువ ఏం కాదు ఇవన్నీ, రైట్, చాలా షార్టే, రైట్. సో ఈ last year questions plus general నాలెడ్జ్కి సంబంధించి ప్రీవియస్గా మనకు వచ్చిన క్వశ్చన్స్, ప్రీవియస్గా మనకు వచ్చిన క్వశ్చన్స్ చాలండి, అంతకంటే ఎక్కువ వద్దు, అంతకంటే ఎక్కువ అసలు వద్దు, రైట్. సో చదివే టైం కూడా లేదు, గుర్తుపెట్టుకుంటే టైం కూడా ఉండదు, అది మనం గమనించాల్సిన విషయం. సార్ మరి అర్థమెటిక్ రీజనింగ్ సంగతి ఏంటి సార్ క్లాసెస్ అంటే? అర్థమెటిక్ రీజనింగ్ క్లాసెస్ వచ్చేసి చాలా ఈజీగా అడుగుతాడని గుర్తుంచుకోవాలి. చాలా చాలా ఈజీగా అడుగుతాడండి. జస్ట్ మీరు సింపుల్ ఫార్ములా వేయడం, దాన్ని అప్లికేషన్ చేయడం అనేది ఇంపార్టెంట్ థింగ్. అంతకంటే ఎక్కువ డెప్తే పోడు. ఏం రాని వాళ్ళు కూడా అర్థమెటిక్ రీజనింగ్లో కనీసం అంటే ఈ ఆరు నుంచి ఏడు, ఏమి రాని వాళ్ళు కూడా ఏడు నుంచి ఎనిమిది వరకు మీరు చేయగలరు. బట్ మంచిగా వచ్చు అనుకునే వాళ్ళైతే ఫిఫ్టీన్ టు ట్వంటీ వరకు మీరు చేయగలిగే కెపాసిటీ ఉంటుందన్నమాట, రైట్. సో జనరల్ నాలెడ్జ్ మీకు అర్థమెటిక్ రీజనింగ్ విషయానికి వస్తారు, రైట్. వీటికి సంబంధించి కూడా పర్ఫెక్ట్గా క్లాసెస్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. యూట్యూబ్లో కూడా కొన్ని కొన్ని క్లాసెస్ నేను అప్లోడ్ చేస్తానమ్మా, రైట్. సో ఓన్లీ కోర్సెసే అమ్ముకోవడం అని కాదు, యూట్యూబ్లో కొన్ని క్లాసెస్ నేను అప్లోడ్ చేస్తాను, దయచేసి వాటిని ఫాలో అవ్వండి, రైట్. కొన్ని టెస్ట్ సిరీస్లు మీకు వన్ రూపీ కోర్సులో కూడా ఇస్తాను, దయచేసి వాటిని ఫాలో అవ్వండి, రైట్. సో అర్థమెటిక్ రీజనింగ్లో ప్రాక్టీస్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ క్లాసెస్ అంటిల్ అనేసి మనం బట్టి కొట్టో లేకపోతే ఇంకోటి ఏదో చేస్తే రాదండి, రాదు. క్లాసెస్ వినాలి పర్ఫెక్టే. క్లాస్ ఎక్కడైనా కావచ్చు, ఏ అకాడమీలోనే కావచ్చు, లేదంటే ఇంకేదైనా కావచ్చు, ఆన్లైన్ కోర్సు కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. క్లాసెస్ పర్ఫెక్ట్గా వినాలి, వాటిని పెన్ను పెట్టి ప్రాక్టీస్ చేయాలి. లిమిటెడ్గానే ఉంటాయి. హార్డ్లీ మీరు ఆన్లైన్ కోర్స్ తీసుకున్నా కూడా ఒక ట్వంటీ ఫైవ్ అవర్స్ నుంచి ఒక థర్టీ ఫైవ్ అవర్స్ మధ్యనే ఈ క్లాసెస్ ఉంటాయండి. వీటిల్లోంచే ఈ మోడల్స్ నుంచే డైరెక్ట్గా మోడల్ మిస్ అవ్వదు, డైరెక్ట్గా క్వశ్చన్స్ పడతాయండి, రైట్. సో అంటే ఎక్కడైనా కానీ, బట్ ఇక మనం కూడా ఇక్కడ ఇలాంటి వీటికి మాత్రం కరెక్ట్గా కోర్సు ఇవ్వడం అయితే జరిగిందనమాట. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒకసారి దయచేసి మీరు కోర్సు తీసుకుని అయితే ప్రిపేర్ అవ్వండి.
ప్రమోషన్ కోసం చేస్తున్నాడని మీరు అనుకోవచ్చు, బట్ ఆ level of set of materials collect చేసి మీకు అక్కడ ఇస్తున్నానని ఒక పాజిటివ్గా ఆలోచించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను అనమాట, right. So general knowledge, general awareness plus arithmetic reasoning classes, ఇవన్నీ ఈ యొక్క ఈ యొక్క సెట్ ఆఫ్ మెటీరియల్తోనే మనం ప్రిపేర్ అవుతే, ఈ యొక్క సెట్ ఆఫ్ టెస్ట్ సిరీస్లతోనే ప్రిపేర్ అవుతే ఈ ఇరవై ఐదు రోజుల్లో కూడా మీరు మంచిగా ఈ ఇరవై ఐదు రోజుల్లో కూడా మంచిగా మంచి స్కోర్తో మీరు ఎగ్జామ్ పాస్ కాగలరండి. అది మాత్రం గ్యారంటీ ఇస్తా, అది మాత్రం గ్యారంటీ ఇస్తా. జనరల్ సైన్స్లో లిమిటెడ్ క్వశ్చన్స్ ఆరు నుంచి ఏడు వందల క్వశ్చన్స్, జనరల్ నాలెడ్జ్లో లిమిటెడ్ క్వశ్చన్స్ ఒక థౌజండ్ క్వశ్చన్స్ అంతే. అది ఆల్రెడీ నేను ఫ్రీగా కూడా మీకు పీడిఎఫ్లు ఇచ్చానండి, గుర్తుంచుకోవాలి. ఫ్రీగా వన్ రూపీ కోర్సులో కూడా నేను పీడిఎఫ్లు ఇచ్చాను, just thousand questions, right. Arithmetic రీజనింగ్లో మీరైతే క్లాసెస్ వినాలి తప్పదు, రైట్. ఎందుకంటే అవి ప్రాక్టీస్ చేసుకుంటే మీకు జాబ్ రాదు, అవి ఎందుకంటే మెరిట్లో పోతుంది అనమాట. పాజిటివ్గా ఆలోచించుకోవాలా. అగ్నిపత్ అగ్నివీర్ స్కీమ్ అనేది ఇక్కడ నుంచి కొన్ని కొన్ని రానున్న రోజుల్లో పాజిటివ్ వైబ్రేషన్సే వస్తాయి కానీ నెగిటివ్ వైబ్రేషన్స్ తగ్గిపోతాయండి, right. So all the way ఉండాలనుకున్నా ఉండొచ్చు, బయటికి రావాలనుకున్నా ఒక మంచి అవకాశం మీకు బయటికి రావచ్చు, బయట ఏమైనా ఎగ్జామ్స్ మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు, మీకు రిజర్వేషన్స్ ఉంటాయి, రైట్. ఇంకా రానున్న రోజుల్లో కొన్ని కొన్ని ఎక్స్ట్రా ఫెసిలిటీస్ కూడా మీకు కల్పించేదానికి గవర్నమెంటే అనౌన్స్ చేస్తుంది, అది మీరు రానున్న రోజుల్లో వింటారు, మీరు తెలుసుకోవాలి, రైట్. సో నెగిటివ్గా ఆలోచించకుండా కరెక్ట్గా మంచిగా ప్రిపేర్ అవ్వండి, రైట్. ఎవరైతే అప్లై చేస్తారో మంచిగా ప్రిపేర్ అయ్యి మంచి స్కోర్ తెచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. మెరిట్ స్కోర్ తెచ్చుకున్నారంటే రేపు ఎగ్జామ్ రన్నింగ్లో ఎనిమిది పుల్లప్స్ వచ్చినా తొమ్మిది పుల్లప్స్ వచ్చినా సెకండ్ బోర్డు వచ్చినా కూడా ఇక్కడ మెరిట్ ఉంటుంది కాబట్టి మీకు మంచి స్కోర్ అయితే మీకు ఉంటుంది కాబట్టి మీకు మెరిట్లో నెంబర్ అయితే రావడం జరుగుతుంది. తర్వాత అడాప్టబిలిటీ టెస్ట్ అనే ఒక కాన్సెప్ట్ కూడా ఉంది, అది ఫిజికల్ ఎగ్జామినేషన్లో మీకు కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. దాని గురించి కూడా క్లుప్తంగా నేను వివరిస్తానండి, ఎక్కడా మీకు చింతించాల్సిన అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ అందరూ పాస్ అవుతారు అనమాట. Okay guys, thank you, thank you very much. Video నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి అమ్మా, రైట్. జస్ట్ ప్రమోషన్ కోసమే చేస్తున్నాను కాదు ఇక్కడ, రైట్. ఆ కైండ్ ఆఫ్ మెటీరియల్స్ మన దగ్గర ఉన్నాయని చెప్తున్నాను కూడా, right. Thank you, thank you very much. జై హింద్.